ఈ వీడియోలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి ఎవరైనా సరే శుభదిన్ భోజనాన్ని పాఠశాలల్లో ఏర్పాటు చేస్తుంటే కంపల్సరీగా ఆ పాఠశాలల వారు పిఎం పోషన్ వెబ్సైట్లో శుభదిన్ భోజన్ వద్ద రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ శుభదిన్ భోజన్, దీన్నే తిథి భోజన్ అని కూడా అంటారు. ఈ శుభదిన్ భోజన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ శుభదిన్ భోజన్ రిజిస్ట్రేషన్ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్లో ఇక్కడ మీకు తిథి భోజన్ రిజిస్ట్రేషన్ లింక్ అని చెప్పి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ తిథి భోజన్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మనకి శుభదిన్ భోజన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. రెండు ఒకటే, శుభదిన్ భోజన్ అన్న తిథి భోజన్ అన్న రెండు ఒకటే. ఇక్కడ సింపుల్ ఫామ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనం డిస్టిక్ అంటే మన యొక్క డిస్టిక్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క మండలాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మన పాఠశాలలు వస్తాయన్నమాట. స్కూల్ నేమ్ వద్ద మన పాఠశాల సెలెక్ట్ చేయగానే ఆ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ గారి పేరు, ఆ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది అక్కడ స్కూల్ నేమ్ని సెలెక్ట్ చేయగానే. నెక్స్ట్ ఇక్కడ డోనార్ నేమ్ అంటే ఎవరైతే ఈ శుభదిన్ భోజన్కి సంబంధించి మన పాఠశాలలో ముందుకొచ్చారో ఆ డోనార్ యొక్క పేరు ఇస్తాము, ఆ డోనార్ యొక్క అడ్రస్ ఇస్తాము, డోనార్ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాము. ఇక్కడ కంపల్సరీగా డోనార్ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడికి స్టార్ మార్క్ లేదు, నో ప్రాబ్లం ఇవ్వకపోయినా. నెక్స్ట్ అకేషన్, ఇక్కడ మెగా పేరెంట్ టీచర్ సంబంధించి ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ అకేషన్ వద్ద మెగా పేరెంట్ టీచర్ అని చెప్పి ఈ విధంగా మనం అకేషన్ అనేది ఇస్తాము. Next item will be provided వద్ద ఇక్కడ మీల్స్ని ఏర్పాటు చేస్తుంటే మీల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం అకేషన్ డేట్ వద్ద మనకి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది డిసెంబర్ 5వ తారీఖు జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనం డిసెంబర్ 5 అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ number of persons meal or refreshments will be provided by donor అని వద్ద ఇక్కడ మనం ఎంతమందికి అయితే ఈ శుభదిన్ భోజన్ని ప్రొవైడ్ చేస్తున్నారో ఆ నంబరింగ్ ఇస్తాము. అంటే మన పాఠశాలలో ఉన్న టోటల్ విద్యార్థులు ప్లస్ ఇంకా బయట వారు ఎవరైనా మీల్స్ను అవైల్ చేస్తుంటే వారి నెంబర్తో కలిపి టోటల్గా ఇక్కడ నెంబర్ ఇస్తాము. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనం డోనార్ మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, ఆ మొబైల్కి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ ఓటీపీని వారి వద్ద అడిగి తెలుసుకుని మనం ఈ ఓటీపీని సబ్మిట్ చేస్తే ఇంతటితో ఈ శుభదిన్ భోజనం అనేది రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా IMMS యాప్లో కూడా ఈ శుభదిన్ భోజన్కి సంబంధించి మనం వివరాలను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం IMMS app open చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ PM Poshan mid day meals ఉంది కదా, దీంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ హెచ్ఎం సర్వీసెస్లోకి వెళ్ళాలి.
ఈ హెచ్ఎం సర్వీసెస్లోనే మనం కిందకి జరిపితే ఇక్కడ శుభదిన్ భోజన్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలి. ముందుగా మనం ఇక్కడ ఫోటో క్యాప్చర్ చేయాలంటే మనం పిఎం పోషన్ సైట్లో కంపల్సరీగా ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాలి. పిఎం పోషన్ ఎండిఎం సైట్లో ఏ విధంగా ఈ శుభదిన్ అంటే తిథి భోజన్కి సంబంధించి ఆ వివరాలను, ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ముందుగా పిఎం పోషన్ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం ఐఎంఎస్ యాప్లో ఏ రోజైతే మనం ఈ భోజన్ని మనం ఏర్పాటు చేస్తున్నామో ఆ రోజు ఐఎంఎస్ యాప్లో ఈ ఆప్షన్లోకి రావాల్సి ఉంటుంది, శుభదిన్ భోజన్ డీటెయిల్స్. నెక్స్ట్ ఈ విధంగా మనకు వస్తుంది. మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాం కదా పిఎం పోషన్ సైట్లో, అలా అక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ Shubh Din Bhojan provided yes or no అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ శుభదిన్ భోజన్ని మనం ఏ రోజు అయితే ప్రొవైడ్ చేసామో ఆ రోజు డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నంబర్ ఆఫ్ పర్సన్స్, ఎంతమంది విద్యార్థులు అయితే ఈ భోజన్ని తీసుకున్నారో ఆ నంబర్ ఆఫ్ పర్సన్స్ ఇక్కడ స్టూడెంట్స్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేసేసి మనం ఆ ఫోటోని క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇంతటితో ఈ ఫోటో అనేది ఐఎంఎస్ యాప్లో సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం పోషన్ సైట్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఇక్కడ మనకి ఈ వివరాలు అనేవి చూపిస్తాయి. లేదంటే నో డీటెయిల్స్ ఫౌండ్ అని చెప్పేసి మనకి చూపించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా పిఎం పోషన్ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనం ఐఎంఎస్ యాప్లో ఆ వివరాలు కనిపిస్తాయి. తర్వాత ఫోటో అనేది క్యాప్చర్ అనేది చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఐఎంఎస్ యాప్లో హెచ్ఎం సర్వీసెస్లో శుభదిన్ భోజన్ డీటెయిల్స్లో మనం ఈ విధంగా ఈ తిథి భోజనాలకు సంబంధించి ఆ ఫోటోను కూడా ఐఎంఎస్ యాప్లో కంపల్సరీగా క్యాప్చర్ అనేది చేస్తూ ఉంటుంది.